భారతదేశ మార్కెట్లోకి టాటా కంపెనీ వాళ్ళ బ్రాండ్ అయిన వాల్టిక్స్ ఎక్స్ అలానే Voltic Go అనే ఎలక్ట్రిక్ సైకిల్స్ అయితే మార్కెట్లోకి లాంచ్ చేశారండి. ఈ ఎలక్ట్రిక్ సైకిల్ సంబంధించిన స్పెసిఫికేషన్ వివరాలు అలానే ఈ ఎలక్ట్రిక్ సైకిల్ సంబంధించిన ప్రైస్ వివరాలని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. మెయిన్ టాపిక్ లోకి వెళ్తే కనుక టాటా కంపెనీ వాళ్ళ స్ట్రైడర్ బ్రాండ్ నుంచి వాల్టిక్స్ ఎక్స్ అలానే Voltic Go అనే ఒక రెండు ఎలక్ట్రిక్ సైకిల్ మోడల్స్ అయితే మార్కెట్లోకి లాంచ్ చేశారు. ఈ రెండు కూడా సింగిల్ స్పీడ్ ఎలక్ట్రిక్ సైకిల్స్ అనమాట. పెడల్ అసిస్ట్ మోడ్ తో వర్క్ అవుతుంది, అలానే కంప్లీట్ థ్రాటల్ మోడ్ తో కూడా ఎలక్ట్రిక్ సైకిల్ అయితే వర్క్ అవుతుంది. దాంతో పాటుకి ఎలక్ట్రిక్ సైకిల్స్ చూసుకున్నట్లయితే రెండు కూడా మనకి ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. డైరెక్ట్ గా బ్యాటరీ ప్యాక్ అనేది ఫ్రేమ్ లోపల అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఇక ఫస్ట్ మనం Voltic X electric cycle model గురించి మాట్లాడుకుంటే ఇందులో మనకి ఇరవై ఏడు అంగుళాల టైర్స్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే ముందు వైపు టెలిస్కోపిక్ సస్పెన్షన్, రేర్ సైడ్ ఎటువంటి సస్పెన్షన్ అయితే ఉండదన్నమాట. ఇందులో మనకి five levels pedal assist model అయితే ఆఫర్ చేస్తున్నారు. ఎల్ఈడి ఇండికేషన్ అయితే ఉంటుందన్నమాట, ఏ మోడల్స్ ఏ మోడ్స్ తో మీరు నడుపుతున్నారని చెప్పి. ఎలక్ట్రిక్ సైకిల్స్ అనేవి ప్రజెంట్ నో లైసెన్స్ సెగ్మెంట్ లోనే ఆఫర్ చేస్తున్నారు కాబట్టి ఇరవై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే రెండు వందల యాభై వాట్ల బిఎల్డిసి హబ్ మోటార్ యూజ్ చేస్తున్నారు. ఈ స్పీడ్ మోటార్ కెపాసిటీ అనేది రెండు మోడల్స్ కి సేమ్ గానే ఆఫర్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ విషయం చూసుకున్నట్లయితే ఈ ఎలక్ట్రిక్ సైకిల్ లో మనకి రేర్ సైడ్ క్యారియర్ లాంటిది ఏమి ఉండదు, జస్ట్ రైడర్ కి మాత్రం మాత్రమే సీట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక బ్యాటరీ పరంగా ఇందులో మనకి నలభై ఎనిమిది వోల్ట్ల బ్యాటరీ ప్యాక్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే కంపెనీ వాళ్ళు ఆఫర్ చేస్తున్న రేంజ్ చూసుకున్నట్లయితే యాభై కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఇది కూడా పెడల్ అసిస్ట్ మోడ్ లో, అంటే మీరు కంప్లీట్ గా పెడలింగ్ చేస్తుంటే పెడల్ చేసినప్పుడు కొంచెం బ్యాటరీ పవర్ అనేది మీకు హెల్ప్ అవుతుంది, దాంతో వచ్చేది యాభై కిలోమీటర్లు. బట్ మీకు కంప్లీట్ థ్రాటల్ మోడ్ లో అయితే కనుక అరౌండ్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కంపెనీ వాళ్ళు అయితే ఈ ఎలక్ట్రిక్ సైకిల్ మోడల్ మీద రెండు సంవత్సరాల వారంటీ అనేది ఆఫర్ చేస్తున్నారు మోటార్ మరియు బ్యాటరీ ప్యాక్ మీద. ఇక Voltic Go విషయానికి వస్తే ఇందులో కూడా సిమిలర్ స్పెసిఫికేషన్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. బట్ ఇందులో టైర్ సైజ్ అయితే కొంచెం తక్కువ అనమాట, ఇరవై ఆరు అంగుళాల టైర్స్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక బ్యాటరీ ప్యాక్ స్పెసిఫికేషన్స్ అయితే సిమిలర్ గానే ఉన్నాయి. నలభై ఎనిమిది వోల్ట్లు పెడల్ అసిస్ట్ మోడ్ లో అయితే కనుక యాభై కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఎల్ఈడి బ్యాటరీ లెవెల్ ఇండికేషన్స్ అనేది ఆఫర్ చేస్తున్నారు. బ్యాటరీ ప్యాక్ మీద కూడా రెండు సంవత్సరాల వారంటీ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక కంపెనీ వాళ్ళు చెప్తున్న మరొక విషయం ఏంటంటే ఇవి మౌంటైన్ బైక్ డిజైన్ తో మేము డెవలప్ చేసాం కాబట్టి దీన్ని నార్మల్ గా అర్బన్ కమ్యూటింగ్ యూజ్ చేసుకోవచ్చు, ఈవెన్ ఆఫ్ రోడింగ్ కింద కూడా మీరు ఎలక్ట్రిక్ సైకిల్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక చివరిగా ఎలక్ట్రిక్ సైకిల్ ప్రైస్ చూసినట్లయితే Voltic X electric cycle price ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. అలానే Voltic Go price చూసినట్లయితే ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా స్పెసిఫిక్ గా చెప్పాలంటే నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు అనమాట. దీన్ని నేను రౌండ్ ఆఫ్ చేసి ఐదు వందల రూపాయలు అని చెప్తున్నాను. ఇవి టాటా కంపెనీ స్ట్రైడర్ నుంచి ఆఫర్ చేస్తున్న వాల్టిక్ ఎలక్ట్రిక్ సైకిల్ సంబంధించిన అప్డేట్స్ అనమాట. అలానే ఇంకొక విషయం ఏంటంటే ఇవి పదహారు పర్సెంట్ డిస్కౌంట్ తో ఇచ్చిన ప్రైజెస్ అని అయితే కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఇటువంటి లేటెస్ట్ టీవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.